Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి దబ్బకాయతో పులిహోర. దబ్బకాయ అంటే ఏంటంటే, దబ్బకాయతో పులిహోర అంటే ఏంటంటే అనేసి అడిగారు ఒక సబ్స్క్రైబర్ అమ్మాయి. అదేంటో ఎలాగో చూపిస్తాను రండి. దానికి కావాల్సిన పదార్థాలు పులిహోరలాగే అన్నీని: వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఒక ఆరు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక అంగుళం అల్లం ముక్క ముక్కలు చేసుకోవాలి. తర్వాత సాల్ట్ ఒక స్పూను, ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి. ఇప్పుడు దీన్ని ఈ దబ్బకాయని రసం తీసుకుని చూపిస్తాను. ఇది రెండు కాయలు రసం తీసాను. రసం తీస్తే ఎంత వచ్చింది, దీన్ని పెట్టి ఇలా తీసేసుకుంటే రసం వచ్చేస్తుంది. ఈ రసం అయితే ఇలా వచ్చింది, అంత రసం వచ్చింది. దానికి తగ్గట్టుగా రైస్ కలుపుకొని కలుపుకుందాం. తర్వాత ఆయిల్ వేసుకుందాం. ముందు వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. తర్వాత శనగపప్పు, ఇవన్నీ ఎర్రగా వేయించుకుందాం. ఇవి ఆల్రెడీ వేరుశనగ గుళ్ళు మేమైతే వేయించి పొట్టు తీసేసుకున్నాం. అలా వేసుకుంటే తొందరగా చట్నీలకి అది తొందరగా అయిపోద్ది కదా అని చట్నీలకి అలాగే వేసేసుకుంటాం మేము. అందుకని కొన్ని ఒక కేజీ గుళ్ళు అలా వేసేసుకుని తీసేసుకుని పొట్టు తీసుకుని ఉంచుకుంటాం. కొద్దిగా ఎక్కువ వేగనవసరం లేదు. మినపప్పు పప్పులు ఎక్కువ వేసుకుంటే తాలింపులు బాగుంటాయి కదా, కరకరలాడితే బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఎర్రగా వేయించుకుందాం. ఇప్పుడైతే ఆవాలు వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు వేసుకుని చిటపటలాడితేనే బాగుంటుంది. ఆవాలు చిటపటలాడినాయి కదా, ఇప్పుడు చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులోనే చిటికెడు ఇంగు వేసుకుందాం.
ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి నాలుగు వేసాను, పచ్చిమిర్చి ఆరు వేసాను. చాలు, కారం సరిపోద్ది. ఆ రైస్కి మీరు రైస్ ఎక్కువ తీసుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. మేము రెండు చిన్న సైజు దబ్బకాయలు తీసుకున్నాం. పచ్చిమిర్చి ఎప్పుడు ఇలా వేగాలి, పైన తొక్క అంతా కూడా తెల్ల తెల్లగా వస్తుంది. అలా వేగితే పచ్చిమిర్చి వేగిపోయినట్టు. తర్వాత ఎండుమిర్చి కూడా వేగిపోతున్నాయి. ఇప్పుడు మిగిలిన కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇందాక రైస్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. ఈ తాలింపులు కూడా పసుపు పట్టి బాగుంటుంది రైస్. రై ఈ తాలింపు రైస్లో వేసుకుంటే కలిసి అన్నం ఇంకా పసుపుగా చక్కగా కనిపిస్తుంది కలర్గా. అంతే, తాలింపులు వేస్తున్నాను. ఇలా పొడి పొడి ఆడుతూ ఉండాలి. రైస్ వేడిగా ఉంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులోనే సాల్ట్ వేసుకుందాం. రైస్ వేడిగా ఉంది కదా, ఇప్పుడు కరివేపాకు ఇందులో పెట్టుకుందాం. కొంచెం రెండు స్పూన్లు దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా పైకి కిందకి కలుపుకొని కరివేపాకుని అడుగును పెట్టుకుందాం. ఈ చింతపండు పులిహోర, చింతపండుతో చేసి పులిహోర వేరేగా ఉంటుంది, ఇది వేరేగా ఉంటుంది. ఇంతే. దీన్ని కలి కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇలా ఇందులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చేయి పెట్టేస్తున్నాను, కాలిపోతుంది. కరివేపాకుని అడుగును పెట్టుకోవాలి ఇలాగా. ఈ వేడికి కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది, వాసన. ఇలా కప్పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకుని చూపిస్తాను. ఈ తాలింపులన్నీ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు రైస్లో కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పులుపు వేసుకుందాం, దబ్బకాయ పులుపు. డెకరేషన్ చేశాను, అరిటాకులో పెట్టాను. అంతే అండి dabbakaya pulihora. ఇప్పుడు పైన కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. రెడీ, పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను.
ఈ పప్పులతోటి జీడిపప్పుతోటి సూపర్గా వచ్చింది. పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. ఇలా చేసుకోండి. మీకు రైస్ ఉంటే చాలు, ఓ దబ్బకాయ ఉంటే చాలు, ఇంట్లోనే ఉన్న పదార్థాలతోటి ఇలా పులిహోర చేసుకోవచ్చు. దీని కాంబినేషను ఆవకాయ పచ్చడి తింటే బాగుంటుంది.